పిండి దీపాలు విరిగిపోకుండా పగుళ్ళు రాకుండా రావాలంటే ఏ పిండి కలపాలి, తడిపిండా పొడిపిండా అని చాలామంది అడుగుతున్నారు కదా. ఇంతకు ముందు కూడా క్లియర్గా షేర్ చేశానండి. కొత్త వాళ్ళ కోసం మరొకసారి చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ ప్యాకెట్ పిండితో కలుపుతున్నాను. ఇది కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది కాబట్టి దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి కలుపుకున్నాను. దాంట్లోనే కొంచెం పచ్చకర్పూరం, ఆవు నెయ్యి, కొద్దిగా బెల్లం వేసి ఉంటే పాలు లేదంటే నీళ్ళతో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఒకవేళ ఏదైనా లేకపోయినా సరే స్కిప్ చేసుకుని కలుపుకోవచ్చండి. మనం పిండిని ఎంత మెత్తగా ఎక్కువసేపు కలుపుతామో పిండి దీపాలు అనేవి అంత బాగా వస్తాయి.
పిండంతా
కలిపిన తర్వాత కాసేపు నానబెట్టి చేసుకున్నాం అనుకోండి, దీపాలు ఎక్కడా పగిలిపోకుండా విరిగిపోకుండా మనం దీపాలు పెట్టిన తర్వాత సాయంత్రానికి కూడా అలాగే నిలబడి ఉంటాయండి. ఇంకా కామన్గా వచ్చే క్వశ్చన్స్లో ఇంకోటి ఏంటంటే, పిండి దీపాలు ఉదయం పెట్టిన తర్వాత అదే దీపాన్ని సాయంత్రం కూడా పెట్టుకోవచ్చా, లేదంటే ఏడు వారాలు అవే దీపాలు పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. ఏడు శనివారాల వ్రతం చేసే వాళ్ళు కూడా ఏడు వారాలకి ఒకేసారి దీపాలు చేసి పెట్టేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అవి పిండి దీపాలండి. పిండి అనేది పాడైపోతుంది. ఏడు వారాలు అంటే ఎలా ఉంటాయి చెప్పండి, ఉండవు కదా. అందుకని ఎప్పుడు పిండి అప్పుడే కలుపుకోవాలి. అది మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక ఐదు నిమిషాల్లో పిండి కలుపుతామా, ఒక ఐదు నిమిషాలు నానబెట్టి పెట్టుకుంటే సరిపోతుందండి. మనం తడి పిండి వాడినా పొడి పిండి వాడినా పిండి కలుపుకునే దాంట్లోనే దీపాలు ఎలా వచ్చాయని ఉంటుంది. మనం మామూలుగా చేత్తో వీలైతే చేత్తో చేసేసుకోవచ్చు, లేదంటే కొత్తగా చేసే వాళ్ళ కోసం ఈ టిప్ కూడా నేను షేర్ చేశాను, అందుకే మరొకసారి మీకు చూపిస్తున్నాను. ఇలా ఏదైనా కప్పు తీసుకుని దాంట్లో కొంచెం పొడిపిండి చల్లేసి ఈ పిండి ముద్దను కూడా దాంట్లో పొడిపిండిలో దొర్లించి పెట్టి తర్వాత చపాతీ కర్రతో ఇలా నొక్కితే బార్లిస్తే చాలండి, చక్కగా దీపం వచ్చేస్తుంది. దీపం వెలిగించిన తర్వాత కొండెక్కిన తర్వాత కూడా నేను తర్వాత వీడియోలో షేర్ చేస్తానండి దీపం అనేది ఎంత చక్కగా ఉందో, పగుళ్ళవి రాకుండా. మీరు తడిపిండితో కలిపినా పొడిపిండితో కలిపినా సరే మనం పిండి కలిపే దాంట్లోనే ఉంటుంది. అదొక్కటి చూసుకుంటే సరిపోతుందండి. మీకు టిప్స్ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి. Thank you.